సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడున్న పెద్దల్లో పెద్దలు పరుచూరి గోపాలకృష్ణ సినిమాల గురించి ఎన్నో సినిమాలకి రైటర్లుగా, స్క్రీన్ ప్లే రైటర్లుగా, డైలాగ్ రైటర్లుగా రాసిన వాళ్ళు బ్రదర్స్ వాళ్ళు. అందులో గోపాలకృష్ణ గారు సినిమాల గురించి యూట్యూబ్ ఛానల్ వేదికగా వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్, సినిమాలో ఏముంది, ఏం మిస్ అవుతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉన్నాయి, అప్పట్లో ఎలా ఉన్నాయని మాట్లాడుతుంటాం, చూస్తుంటాం. అయితే ఆయన ఇప్పుడు OG సినిమా గురించి మాట్లాడారు. సరే, OG గురించి నెగిటివ్గా మాట్లాడే సీన్ అయితే ఉండదు అసలు. ఎందుకంటే నెగిటివ్గా ఏముంటుంది సినిమాలో? Pawan Kalyan గురించి నెగిటివ్ మాట్లాడాలా, తమన్ మ్యూజిక్ గురించి మాట్లాడాలా, సుజీత్ టేకింగ్ గురించి మాట్లాడాలా, కథ గురించి మాట్లాడాలా, ఎత్తుకున్న కాన్సెప్ట్ గురించి మాట్లాడాలా, మేకింగ్ గురించి మాట్లాడాలా? Zero negative. కానీ ప్లస్లు ఏంటి? ఆయన వర్షన్ అంటే మనకు ఒక వర్షన్ ఉంటుంది, ఫ్యాన్కి ఒక వర్షన్ ఉంటుంది, రెగ్యులర్ సినిమాల వరకు ఒక వర్షన్ ఉంటుంది, ఇక ఆయనకు వర్షన్ ఉంది. ఆయన వర్షన్ ఏంటంటే non linear screen play. Non linear screen ప్లేలో సుజిత్ కొట్టిన పిండి రన్ రాజా రన్ కానీ, సాహో కానీ, సాహో మన దగ్గర హిట్ కాకుండా బాలీవుడ్లో బంపర్ హిట్ అయింది. నాన్ లీనియర్ అసలు ఆ మేకింగ్, ఆ స్టైల్. మరి ఇప్పుడు OGలో కూడా లింక్ పెట్టాడు కదా, అలాగా ఎక్కడెక్కడి నుంచో లింక్ పెడుతుంటాడు. Youngster Sujeeth, latest boy, like అలా తీసాడు అనమాట. సో అతను చెప్పింది ఏంటంటే, పరుచూరి గోపాలకృష్ణ గారు చెప్పింది ఏంటంటే non linear screen play. Non linear అంటే కథ నేరుగా చెప్పకుండా ఫ్లాష్ బ్యాక్స్కి వెళ్ళడం, మళ్ళీ ముందుకు రావడం, ఫ్లాష్ బ్యాక్స్కి వెళ్ళడం, మళ్ళీ ముందుకు రావడం, ఇలాంటివి అనమాట. సరే, మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు. మెయిన్ ప్లస్ పాయింట్ అదే. ఇకపోతే ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ ఎంచుకోవడం అంటే జపాన్కి ఇండియాకి ముడి పెట్టడం, ముంబైకి ముడి పెట్టడం. అయితే ఓవరాల్గా కొన్ని ఎమోషన్స్ కొన్ని చోట్ల కొన్ని ఎమోషన్స్, కొన్ని చోట్ల కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఓవరాల్గా లింక్ అయ్యేది గ్యాంగ్స్టర్స్. గ్యాంగ్స్టర్స్ కాన్సెప్ట్ అనేది ఇంటర్నేషనల్, అది రెగ్యులర్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. కానీ 23 ఏళ్ల తర్వాత ముంబైకి ఒక నౌక వస్తుంది. అసలు ఏం చెప్పడం రా ఆయన కూడా అదే చెప్పాడు. ఇకపోతే Pawan Kalyan మేకింగ్ కానీ, వింటేజ్ లుక్ కానీ, భార్య చనిపోవడం అనే పాయింట్ కానీ, ఇటు ఒకటి రెండు రకాలుగా సినిమాని తీసుకోవడం ఏంటంటే తన మిస్సెస్ని చంపడం, దాని నుంచి అతను రివెంజ్ తీర్చుకోవడం. OG తను కాపాడిన ముంబైకి, తను డెవలప్ చేసిన ముంబైకి, తను అండగా ఉన్న ముంబైకి, తన షర్టే తనకు ఆడ ముంబైకి అండగా ఉంది అని క్రియేట్ అయిన రోజుల నుంచి తను భద్రంగా కాపాడుకున్న ముంబై నగరాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్న ఒక విలన్ని ఎదుర్కోవడం, దానికోసం మళ్ళీ రావడం, తన బతుకు తాను బతుకుతున్న సందర్భంలో మళ్ళీ రావడం అనేది కూడా కథకి ప్లస్ అయిందని అని చెప్పారు. అలాగే కూతురు షాట్ ఒకటి థ్రిల్ చేసింది అన్నాడు. ఆ షాట్ ఏందో సరే, షాట్ అంటే ఆ కూతురు అందులోంచి రావడం అనేది ఒకటి, లాస్ట్లో అడగడం అనేది రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయి, స్పెషల్గా ఉంటాయి, అవి కావచ్చు. ఇక మెయిన్గా అతనికి తెలవంది అన్నీ చూశారు, ఆ రోజులు చూశారు, ఈ రోజులు చూశారు. ఆయన పరుచూరి గోపాలకృష్ణ గారి అభిప్రాయం ప్రకారం అయితే నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఒకటి, కథాంశం ఇంటర్నేషనల్ కథాంశం రెండు, ముంబైకి 23 ఏళ్ళ తర్వాత వచ్చిన నౌక, అసలు that is very very special. అసలు అది వింటేజ్ లుక్ ఒకటి, కథ అర్థం చేసుకోవడం కోసం తీక్షణగా చూడటం, ఖచ్చితంగా చూసి తీరాల్సిందే, వేరే ఆప్షనే లేదు. ఏం మిస్ అవుతుందో, ఎక్కడి నుంచి ఎక్కడ కనెక్ట్ చేస్తాడో అర్థం కాకపోదు, అవి తప్పలేదు. అలా ఇకపోతే యాక్షన్ సీన్స్ కూడా నిజంగా అతను చెప్పిండనే కాదు కానీ యాక్షన్ సీన్స్ పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఈ రేంజ్లో యాక్షన్ సీన్స్ అసలు మనం ఎవరైనా చూసుంటాం. పవన్ కళ్యాణ్ని లైక్ చేయని వాళ్ళంటూ ఉండరు ఆఫ్ కోర్స్. అయితే అసలు ఇంత యాక్షన్ సీన్స్ ఎక్కడ తీయలేదు, ఇంత స్టైలిష్ మేకింగ్, యాక్షన్ సీన్స్లో stylish making, that is speciality of Sujeeth. ఇక ఇవన్నీ వర్కౌట్ అయినాయి. ఇక నిన్న ఎక్కడో చూసిన అప్పట్లో అత్తారింటికి దారేటప్పుడు మనం ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని తిప్పలు పడ్డా కానీ, ఎంత యాక్టింగ్ చేసినా, ఎంత పర్ఫార్మెన్స్ చేసినా పవన్ కళ్యాణ్ అలా నడిచొస్తూ ఉంటే చాలు సినిమా హిట్ అయిపోతుంది అని సమంత అన్న మాటలు ఈ మధ్య ఎవరో వైరల్ చేస్తున్నారు. నిజంగానే అనిపించింది, పవన్ కళ్యాణ్ అలా నడిచొస్తే డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో నడిచొస్తూ చూడండి, ఈ సినిమాలో కూడా ఎక్కువ ఆయన మీదనే స్క్రీన్ నడుస్తుంటుంది. ఆయన మీద నడుస్తుంటాం అంటే డైలాగులు చెప్తే బోర్ కొడుతుంది. అంటే డైలాగులు అంటే కథాంశాన్ని మరి తీసుకువెళ్ళకుండా పంచులేసి అవి చేయకూడదు కదా. ఆ గ్యాంగ్స్టర్ ఆ లుక్కి ఆ డైలాగులు రాయకూడదు, తక్కువ డైలాగులతో. నిజమే, పవన్ కళ్యాణ్ నడిచొచ్చిన సన్నివేశాలు చూడటానికి ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ చూపించారు. దాన్ని ఆ వింటేజ్ లుక్ రెగ్యులర్గా నడిచొస్తే వేరు, ఆ పాత ఫ్లాష్ బ్యాక్లో ఆ రోజులకి తీసుకుపోయి ఆ రోజు వెహికల్స్ కానీ, ఆ రోజు డ్రెస్సింగ్ సెన్స్ కానీ అవన్నీ వాడటం కూడా OGకి బాగా కలిసి వచ్చింది. ఇది ఓవరాల్గా అయితే పరుచూరి గోపాలకృష్ణ గారు ఉన్నది ఉన్నట్టే చెబుతుంటారు. ఆయన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా, డిజిటల్ మీడియా వేదికగా చెప్పుకోవడానికి ఆయన కంగారు పడే మనిషి కాదు, చిన్న మనిషి కాదు. ఆయన విమర్శించినా కానీ హ్యాపీగా తీసుకుంటారు అందరూ. ఆయన ఈ సినిమా మీద చిన్న విమర్శ కూడా చేయకుండా నీట్గా తనకున్న అభిప్రాయాన్ని ఇలా పంచుకున్నారు.